విజయానంద్ గారు అయ్యగారు ఆధ్వర్యంలో, మా చిన్నయ్య గారు అయినటువంటి బాబురావు అయ్యగారు నాయకత్వంలో, మా సర్పంచ్ గారు, మా మండల పార్టీ అధ్యక్షులు, మా మండల పార్టీ మండల అధ్యక్షురాలు శ్రావణి గారు, క్లస్టర్ ఇన్ఛార్జి అనిల్ గారు, ఇంకా యువ నాయకులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క దైవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిగిలినటువంటి దైవజనులకు, మార్గదర్శకులకు ప్రతి ఒక్కరికి కూడా అడ్వాన్స్గా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క క్రిస్మస్ యొక్క స్టార్ వెలుగులో మీరందరూ కూడా ఆ భగవంతుని యొక్క, యేసుక్రీస్తు యొక్క మహిమని, శక్తిని ప్రతి కుటుంబానికి ఆయన యొక్క వెలుగుని అందచేయాలని, పరోపకారంతో ప్రతి వాళ్ళు కూడా గొప్ప మంచిని సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత ఐదు సంవత్సరాలుగా మేము ఓడిపోయి ఉండటం వల్ల మమ్మల్ని ఆహ్వానించలేకపోయినప్పటికీ గెలిచిన తర్వాత పునుకొల్లు గ్రామస్తులు తొలిసారిగా ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ, మరింత ఆనందంగా సంతోషంగా ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు గడుపుకోవాలని కుటుంబ సమేతంగా, బంధుమిత్రుల సమేతంగా మీరందరూ పది కాలాల పాటు ఈ కూటమిని ఆశీర్వదించినట్టుగానే మీ కుటుంబాలన్నింటినీ కూడా ఆ యేసుక్రీస్తు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ సదవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా బాబురావు గారు.
మీరు గారె అయ్యో, ఒక ఒక్క నిమిషం నాన్న మేము.